విద్యా కిట్ ఏదైతే ఉందో గతంలో ఉంటే ఒక వేరే కలర్ అయితే ఉండేది. ఇప్పుడు ఈ రోజు చూసుకుంటే మనం చూసుకోవచ్చు, విజువల్ చూసుకోవచ్చు, ఈ కలర్ కార్పొరేట్ స్టైల్లో ఇటువంటి కలర్ అయితే సెలెక్ట్ చేయడం అనేది చాలా ఆనందదాయకం చెప్తున్నారు. గతంలో చూస్తే అదొక రకమైనటువంటి కలర్ అయితే ఉండేది, పార్టీలకు సింబల్గా ఉండే కలర్ అనేది కొంత ఆరోపణలు అయితే వచ్చాయి. కానీ ఇప్పుడు ఈ విద్యా వ్యవస్థ స్టార్ట్ అయిన తర్వాత నారా లోకేష్ ఏదైతే ఉన్నారో విద్యాశాఖ మంత్రిగా చేపట్టిన తర్వాత స్కూల్లో అన్ని విధాల్లో కూడా మార్పు తీసుకురావాలి, తనకంటూ ఒక బ్రాండ్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో కార్పొరేట్ తరహాలో ఈ యొక్క యూనిఫామ్ అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క యూనిఫామ్ చూస్తే ఎవరైనా గవర్నమెంట్ స్కూల్ అయితే అంటే కూడా చాలా అతిశక్తి చెప్పాలి. దాంతోపాటు చూసుకుంటే వారు కూడా గతంలో ఈ షూస్ ఏదైతే వస్తే ఒక బల్క్గా ఒక మూటలు అయితే వచ్చేది. కానీ ఈ రోజున నారా లోకేష్ అధికారం చేపట్టిన తర్వాత యూనిఫామ్ మీద ఎటువంటి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకున్నారో దాంతోపాటుగా షూస్ కూడా ఏ సైజుకి తగ్గట్టు క్లాసులో వరకు వయసుకు బట్టి, వయసును బట్టి రీత్యా క్లాసును బట్టి ఆ యొక్క కాలు పాదం ఏ సైజులో అయితే ఉంటుంది దానికి తగ్గట్టు క్వాలిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. షూ అయితే ఒక బాక్స్ లాగా వచ్చింది. షూస్తో పాటు కూడా సాక్స్, దీనికి సంబంధించి ప్రత్యేకమైన ఒక బాక్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి పిల్లాడికి, ప్రతి విద్యార్థికి కూడా ఈ యొక్క బాక్స్లో ఈ షూస్ అయితే రావడం జరిగింది. సపరేట్గా దానిలో సాక్స్ అయితే వచ్చింది. గతంలో చూస్తే ఒక బల్క్ లాగా ఒక మూటలు అయితే వచ్చి ఆ బల్క్ లాగా వస్తే వాటిలో ఏరుకొని ఎవరెవరికి ఏ సైజులను బట్టి పిల్లలకి ఇచ్చే పరిస్థితి. కానీ ఈ ఏడాది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సమూల మార్పులు తీసుకొచ్చే ఉద్దేశంతో ఈ యొక్క ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటుగా గతంలో జగనన్న విద్యా కానుక అని రాజకీయ నాయకులటువంటి లోగోలు, ఫోటోలు అయితే ఉండే. కానీ ఇప్పుడు అదైతే కాకుండా భిన్నంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యా కిట్ పేరుతో ఒక ఈ యొక్క కిట్ అయితే ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఇది దీనిలో చూసుకుంటే బ్యాగ్, గతంలో ఉన్నటువంటి బ్యాగ్ జగనన్న విద్యా దీవెన కిట్లో భాగంగా రకరకాల 2-3 కలర్స్ అయితే ఉండేది. ఎక్కువగా బుక్స్ ఉండటం వల్ల కూడా ఆ బ్యాగు కొంచెం పట్టి పట్టక చాలా ఇబ్బంది అయితే పడేది. 1 ఇయర్ అయితే వచ్చే పరిస్థితి అయితే కాదు. ఈ రోజున కూటమి ప్రభుత్వ అధికారంకి వచ్చిన తర్వాత నారా లోకేష్ గారు తీసుకొచ్చినటువంటి పెను మార్పుల్లో భాగంగా ఈ యొక్క ఏదైతే ఉన్నదో ఈ బుక్స్ను కూడా తగ్గించే క్రమంలో కూడా కొన్ని సమూలమైన మార్పులు అయితే తీసుకురావడం జరిగింది. ఈ యొక్క బ్యాగ్ కూడా చూసుకుంటే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ లోగోతో ఈ యొక్క బ్యాగ్ని అయితే ఏదైతే యూనిఫామ్ ఉందో యూనిఫామ్ తగ్గట్టుగా ఈ యొక్క బ్యాగ్ కూడా క్వాలిటీ అయితే ఇవ్వడం జరిగింది. చూసుకోవచ్చు, బ్యాగ్లో కూడా ఏదైతే 6th class నుంచి 10th class వరకు కూడా విద్యార్థులకి బ్యాగ్స్ కూడా బుక్స్ సరిపోయేంత ఇదిగా కూడా పెట్టడం అయితే జరిగింది. దాదాపు ఆ క్వాలిటీ పరంగా చూస్తే క్వాలిటీ చాలా బాగుంది. గతానికి ఇప్పుడు చూసుకుంటే గతంలో క్వాలిటీ ఏంటంటే కొద్ది రోజుల తర్వాత, కొద్ది నెలల తర్వాత బ్యాగ్లో ఈ యొక్క జిప్స్ అయితే పోయి కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం అయితే ఉండేది. కానీ ఇప్పుడు వాటికి ఇటు చూసుకుంటే క్వాలిటీలో చాలా నాణ్యతలో కూడా చాలా బాగుందని చెప్పి కూడా విద్యార్థులు చెప్తున్నారు. ఈ గతంలో చూసుకుంటే విద్యా వ్యవస్థలో చాలా మార్పులు అయితే వచ్చాయి.